Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉత్సాహంగా పట్టభద్రులు, ఉపాధ్యాయులు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ముందుకు వస్తున్నారని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ పేర్కొన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియను జిల్లా కేంద్రంలో పరిశీలించి కొనసాగుతున్న ఎన్నికల పోలింగ్ సరళిని పార్టీ నాయకులను అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్సీ స్థానాలలో బీజేపీ అభ్యర్థులు విజయం సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉత్సాహంగా ఓటింగ్, ఉత్సాహంగా పోలింగ్ కేంద్రాలకు పట్టభద్రులు కానీ ఉపాధ్యాయులు కానీ చాలా ఉత్సాహంగా వెళ్తున్నారు. ఉన్నటువంటి ట్రెండ్ను చూస్తే తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల వైపే ఇటు పట్టభద్రులు కానీ అదేవిధంగా టీచర్స్ కానీ మొగ్గు చూపుతున్నట్టు అనిపిస్తాను. ఇంటింటికి మొన్నటి వరకు ప్రచారం చేసిన తర్వాత చాలా మంది ఓటర్లు మేము పట్టభద్రులమైన మిగతా దగ్గర పనిచేస్తున్నప్పటికీ ఓటేయడానికి మేము వస్తున్నామని చెప్పి చాలా మంది ఫోన్లు చేయడం, ఒక మంచి వాతావరణం ఉంది. 10 ఏళ్లు పరిపాలించిన టీఆర్ఎస్ పార్టీని చూసినాం. మొన్న కొత్తగా అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇస్తే 14 నెలలుగా ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నదో మేమంతా కూడా అర్థం చేసుకున్నాం. అందుకే పట్టభద్రుల గొంతుకైనా ఉపాధ్యాయుల గొంతుకైనా శాసన మండలిలో రేపు మా సమస్యల గురించి అడగాలంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు అవకాశం ఇస్తేనే మేము అనుకున్నది సాధించగలుగుతామని పట్టభద్రులలో ఉపాధ్యాయులు బలంగా నమ్ముతున్నారు. ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి చూస్తే తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలుస్తారన్న నమ్మకం, విశ్వాసం ఉంది.
అన్నా, ఏడేమో ఒక్కసారి అడుగుతా నేను. అడుగుతా ఒకసారి. ఈడ ఉన్నదో మరి జైనత్తున్నదో అడుగుతా. అడుగు.
ఏమన్నా వాడకట్టోళ్ళు వచ్చారా? ఎట్లా మన పనులు
ఆటో.
సీను నలుగురేది? ఇంకేది?